ప్రస్తుతం గ్రాడ్యుయేట్ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలు ముగిశాయి. అందులో 3 సీట్లో ఒక సీటు ఓడిపోయినప్పటికి కూడా ఆ అభ్యర్థి కూడా మావాడే, అన్నీ మేమే గెలుచుకున్నామని చెప్పి అధికార పార్టీ ప్రకటించింది. జగన్కి ఎన్నికలు తన బుద్ధి రావాలని చెప్పేసి కొంతమంది చిన్న చిన్న నాయకులు కూడా వ్యాఖ్యానించడం అయిపోయింది. ప్రస్తుతం ఎమ్మెల్సీ కోటాల్లో, ఎమ్మెల్యే కోటాల్లో ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రక్రియ నడుస్తూ ఉంది. అయితే ఇప్పుడు మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు ప్రకటించారు, మరొక రాష్ట్రంలో 21 మున్సిపాలిటీల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. వాస్తవానికి షెడ్యూల్ ప్రకారం అయితే రాష్ట్రంలో మున్సిపాలిటీ ఎన్నికలు వచ్చే సంవత్సరం జరగవలసి ఉంది. అయితే ఈ 21 మున్సిపాలిటీల్లో కోర్టు వివాదాలు ముగిస్తూ ఉండటం వల్ల ఎన్నికలు జరపవలసిన పరిస్థితి ఏర్పడిందని ఆయన చెప్పారు. కనుక ఈ 21 మున్సిపాలిటీల్లో ఎన్నికలు జూన్లో జరగబోతున్నాయి. ఇప్పటికే డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో వైసీపీ అనుభవాలు మనం చూస్తూనే ఉన్నాం. ఏమాత్రం ఒక్క సీటు కూడా బలం లేని చోట్ల కూడా అధికార పార్టీ అధికార యంత్రాంగాన్ని నిస్సిగ్గుగా ఉపయోగించుకొని దౌర్జన్యాలకు దిగి బస్సుల్లో ఉన్న వాళ్ళని బయటికి లాగి కారులో వెక్కించుకొని పోవడం, కిడ్నాపులు చేయడం ఇవన్నీ జరిగిపోయాయి. ఎన్నికల్లో డిప్యూటీ మేయర్ ఎన్నిక అనుభవం వైసీపీ పార్టీకి చేదుగానే మిగిలింది. ఇలాంటి పరిస్థితుల్లో జూన్లో జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో 21 మున్సిపాలిటీ ఎన్నికల్లో వైసీపీ పాల్గొంటుందా? ఈ 21 మున్సిపాలిటీల్లో పాల్గొనడం వల్ల పెద్ద ప్రయోజనం లేదు కనుక ఏదన్నా ఒక కారణం చూపి ఎన్నికలను బాయ్కాట్ చేస్తామని ప్రకటిస్తుందా? ఈ విషయం మీద వైసీపీ స్టాండ్ ఏంటనేది ఇంతవరకు తెలియదు. కానీ వాస్తవానికి 21 మున్సిపాలిటీల్లో కూడా వైసీపీ పాల్గొన్నప్పటికీ అధికార పార్టీ యంత్రాంగం మాత్రం పెద్ద ఎత్తున పాల్గొనడం, అధికార పార్టీ అధికార యంత్రాంగం మొత్తాన్ని కూడా బాగా ఉపయోగించుకోవటం, సిగ్గుపడకుండా ఎదుటి వాళ్ళ వ్యక్తుల మీద బహిరంగంగా దౌర్జన్యాలు దిగటం చేయటంలో ఏ మాత్రం సందేహం లేదు కనుక వైసీపీ ఎలాంటి స్టాండ్ తీసుకుంటుందో చూడాలి.